రాహా సార్ అది మనల్ని వదిలి పెట్టదా సరేలే సార్ మనకి ఒకటే దారి ఉంది ఏంటిది నేను మూడు లెక్క పెడతాను నువ్వు అటు నుంచి పారిపోవ్ నేను ఇక్కడే ఉంటాను చూసారా ఎంత పెద్ద గుదో బాస్ నువ్వు పారిపోయిన వెంటనే నేను ఇటువైపు పరిగెడతాను ఓహో అది నా వెంట పడుతుంది డిస్టెక్షన్ చార్జియర్ సూపర్ మరి మీరేలా బాస్ కిషోరాస్ నువ్వు ఇంకా చిన్నవాడివి చాలా ఉంది పైగా నీ తుపాకీ ఒక్కసారి కూడా కాల్చలేదు నాకు అసలు తుపాకీ అవును సార్ నేను వాడలేదు కానీ సార్ మీరు లేకుండా మీరు నా కోసం ఇక్కడ బావద్దు సమయం లేదు ఫోర్ ఫైవ్ సిక్స్ ప్లీజ్ వన్ మినిట్ సార్ Tres. Un, dos, tres. Boss, distraction strategy. Atve pargetan ni, over. Kishora, <laughs> inka ardhan kaale eh? oh, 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 shit! Please, <laughs> that's it, that's that it! that's it! That's it, Please, please, leave me. <laughs> ah! సాటి మంచి సేఫ్టీ కూడా పట్టించుకోకుండా సాటి మంచి ఏంటి రెండేళ్ళుగా ఆయన నన్ను కూడా రిస్క్ లో పెట్టి ఆఫ్టర్ లో ఒక పువ్వు కోసం ఇంత డ్రామా ఏంటి అనుకుంటున్నారా వాసనే ఆయన వృత్తి హిజ్ ఎ పర్ఫ్యూమర్ బై ప్రొఫెషన్ ఇదే మా బాస్ ఇల్లు ల్యాబ్ ఇంట్లోనే పెట్టుకున్నారు అదే పర్ఫ్యూమ్ ల్యాబ్ మా బాస్ యూరప్ లోనే మోస్ట్ ఫేమస్ పర్ఫ్యూమర్ మీరు వాడే బూచి గ్లూమ్ రోబో పొకానో క్లేవిన్ కేన్ లాంటి ఎన్నో పర్ఫ్యూమ్స్ మా బాస్ తయారు చేసినవే ఉంది కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను ఇంకో అరటిపండు లేదు సార్ నా కర్మ కొద్దీ నేను ఒక స్పెషల్ టాలెంట్ ఉంది ఏ స్మెల్ అయినా కరెక్ట్ గా కనిపెట్టిస్తారు పవర్ఫుల్ నోసియా ఆ కుప్ప తొట్టిలో ఉంది ఇది కుళ్ళిపోయిన బనానా సార్ అయ్యో ఏమైంది బాస్ మర్చిపోయాను ఏంటి మాస్క్ వన్ నాకు కూడా చెప్పొచ్చు కదా బాస్ మా బాస్ కులో స్పెషల్ టాలెంట్ కొన్నిసార్లు స్పెషల్ ప్రాబ్లంగా మారిపోతుంది అంతా స్టీకో ఎక్కడి నుండో వచ్చే బ్యాట్స్మెన్స్ కూడా గా ఏనే అటాక్ చేసి సహ సార్ సార్ ఏమైంది సార్ అరె ఎవరో ఎండు చేపలురా సార్ చుట్టుపక్కల కనీసం కిలోమీటర్ గిలుగు లేదు సార్ ఆ పక్క ప్రవర్తనలు చూడు తట్టుకునేవాళ్ళు ముక్కు మరింత పవర్ఫుల్ ఓకే ఓకే మా మా మాస్క్ మాస్క్ తీసుకొస్తే దీనికి తోట మా బాస్ కి ఇంకోన్న ఓసిడీలు కూడా ఉన్నాయి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గాని ఏ వస్తువైనా సరే అటు ఇటు అసలు అంగురం కూడా జరగకూడదు ఉన్నది ఉన్నట్టే ఉండాలి ఈయనకి క్లీన్లీనెస్ గురించి భయం కూడా ఎక్కువే అందుకే కడిగే వాళ్ళు సరిగా కడుగుతారో లేదో అని ఇంట్లోనైనా సరే బయట సరే డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ మాత్రమే వాడతారు మా బాస్ కి ఏదైనా హ్యూజ్ అయిన త్రోనే నేను తప్ప మనిషి విచిత్రంగా ఉన్నా ఆయన మనసు మంచిదే కానీ ఆగండి మీకు మా బాస్ స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ తాతగారి గురించి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి నైన్టీన్ ట్వంటీ ఎయిట్ లో కావెంట్రీ అనే ఒక ఊర్లో ఒక యూజ్లెస్ బ్రిడ్జ్ కట్టడానికి బ్రిటిష్ వాళ్ళు ఇండియా నుంచి లేబరర్స్ ని తీసుకువెళ్లారు అదే షిప్ లో మా బాస్ వాళ్ళ తాతగారు కూడా వెళ్ళాల్సి వచ్చింది కార్లో షిప్ క్యాప్టెన్ జేమ్స్ కి కలరా వచ్చి చనిపోయారు పోయాడు ఆడి గ్రెస్ పెట్టేందుకు బొక్క ఇదే అవకాశం అని మన తెలుగు మిగిలిన బ్రిటిష్ ఆఫీసర్స్ ని షిప్ లోంచి తోసేశారు ఆ షిప్ ని హైజాక్ చేసి ఇంగ్లాండ్ వెళ్ళకుండా చక్రం తిప్పి పక్కనే ఉన్న పోర్చుగల్ కి రీచ్ అయ్యారు అక్కడున్న లోకల్ గవర్నమెంట్ కి ఆ షిప్ లంచంగా ఇచ్చేసి ఫ్రీడమ్ ని ట్వంటీ ఇయర్స్ ముందే కొనేసారు రిటర్న్ గిఫ్ట్ గా ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన కసాండ్రా అనే ఒక పెద్ద ఏరియాలో సెటిల్ అయ్యారు మన తెలుగు వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా మూన్ మీద వదిలేసిన మహారాజుల్లా బతికేస్తారు స్మార్ట్ ఫోన్ లేని రోజులు కదా క్లైమేట్ కోఆపరేట్ చేయడంతో మనిషికి ఉన్న ఏకైక ఎంటర్టైన్మెంట్ వల్ల మాస్ ప్రొడక్షన్స్ స్టార్ట్ చేశారు అక్కడితో ఆగకుండా వాళ్ళ అక్క చెల్లెలని అన్న తమ్ములని మన దేశం నుంచి పిలిపించుకుని ఏడు మంది కాస్త ఒక్క కసాండ్రాలోనే ముప్పై ఆరు వేల మందిగా పెరిగిపోయారు అందుకే ఏరియా పేరుకేమో కశాంధ్ర కానీ మేమంతరం కసాంధ్ర అని అంటాం తెలుగులాగే ఉండిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్ ని అని గుడ్ ఆఫ్టర్నూన్ ని శుభ మధ్యాహ్నం అని థ్యాంక్స్ ని కృత ఇలాంటి న్యూస్ రీడర్ తెలుగు మాట్లాడుతూ ఉంటారు అందుకే ఇండియా నుంచి రెండేళ్ల క్రితం వచ్చిన నేను ఇప్పటికీ వీళ్ళ దూరదర్శన్ తెలుగుకి అడ్జస్ట్ కాలేకపోతున్నాను దిస్ ఇస్ ద బ్రీఫ్ హిస్టరీ ఆఫ్టీన్సాంధ్రా ఆ రోజు మా బాస్ తాతగారు షిప్ చక్రం తిప్పకుండా ఉండుంటే ఈ రోజు మా స్టోరీ ఇలా జరిగేది కాదేమో కానీ ఇలానే జరిగింది సార్ నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే పోర్చుగీస్ చేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలందరూ కంట్రీ ఫుడ్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే ఒక పోర్చుగీస్ అబ్బాయి లాగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ అనేది రాదు అటు చూడు సార్ ఇండియన్ అమ్మాయి లాగుంది అవును సార్ మన అసాంధ్రాలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూసినా గమనించలేదు సార్ ఇన్ దిస్ ప్లేస్ ఐ నో ట్యాప్ తెలుగు యా ఆ పర్ఫ్యూమ్ చేసింది నేనే ఆ పర్ఫ్యూమ్ వాడుతున్నావు అంటే నీ గురించి చెప్పనా నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డే పద్రా పాప వెళ్ళిని ప్రేమగా విలుస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోర్ ఆను ఉద్యంపురా అంటాడు ఈ మాత్రం దాన్ని పిలవడం ఎందుకు నేను మన ఆర్ఎస్ టికెట్ నచ్చు సూర్య

నేను హైలైట్స్ చేసుకుంటాను సార్ వస్తుంది చివరికి ఈ పని కూడా నాతో చేయిస్తున్నాడు నేను ఏమన్నా లేకపోతే లేకపోతే చేయన బతుకు టైమింగ్ లో పంచి కూడా రావట్లేదు 아, 니 웃지다! सर आई गॉट इट सर हिंग मेरा फोर प्ले माने सी फोर प्ले के स्वाइप रेटिंग छुरा सिंह नो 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 సారీ సార్ ప్లీజీ తీసుకోండి సార్ వర్షంలో రేణుకు లేకుండా తెలిసి మీకే డేంజర్ సార్ మ్యామ్ క్రిప్లీస్ కోడ్ ఫర్ మినిట్ డే రైట్ సార్ రేచు తన దగ్గర ఉంది మధ్యలో అంతరాయం కలిగించుకో అంతరాయం కలిగించక ఎవరి ఎవరికి కలిగిచ్చారు అంతరాయం అసలు వేలు పడ్డ వేతల మీరు ఓకే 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 లీవ్ ఎ గుడ్ టైమ్ ఓయా అప్పుడే అడుగుదాం అనుకున్నా ఈ డాంటి ఒకప్పుడు నేను ప్రేమించాను అనుకున్నా అమ్మాయినల్ ఐ లైక్ దాట్ యుస్ట్ హెవర్ మళ్ళీ కలుద్దామా అర్థమైంది వద్దు ఐ థింక్ ఇట్స్ బెస్ట్ రే కిషోర్ అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా అసలే ఆలస్యం సార్ ఎవరికి వచ్చి పడుకోరా టూ డేస్ పడుకుంటా